GUDUR ROCKS ఆధ్వర్యంలో మెడి పల్స్ వారి సహకారంతో ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా GUDUR ROCKS అధినేత మనోజ్ కుమార్ మాట్లాడుతూ మెడి పల్స్ సహకారంతో GUDUR ROCKS ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, చాలా మంది యువత రక్తదాన శిబిరంలో పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారని ఆయన తెలిపారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా Mediplus blood donation centre manager Vamsi మాట్లాడుతూ ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, అందులో యువత పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారని ఆయన తెలిపారు. రక్తదానం చేయడం వల్ల ఒకరి ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారని, రక్తదానం చేయడం వల్ల ఆరోగ్యకరంగా కూడా ఉండొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడిపల్స్ సభ్యులు మరియు GUDUR ROCKS రిపోర్టర్ మహేష్ మరియు GUDUR ROCKS టీం సభ్యులు వసంత్, అశోక్, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా మెడిపల్స్ బ్లడ్ సెంటర్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన GUDUR ROCKS page admin మనోజన్న ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం నడుస్తూ ఉంది. ఇప్పటికే దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది ఇరవై మంది దాకా రక్తదానం చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చేసిన తర్వాత మాత్రమే రక్తదానం తీసుకోవడం జరుగుతూ ఉంది. రక్తదానం చేయడం వల్ల మనకు ప్రత్యేకంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొత్త రక్త కణాల పుట్టుకైతేనేమి, ఐరన్ లెవెల్స్ బ్యాలెన్స్లో ఉండి గుండె ఆరోగ్యం మెరుగుపడడం అయితేనేమి, రక్తదానం చేయడం వల్ల మన ఆత్మ సంతృప్తి చెందడమే కాకుండా మనం మానసిక ఆనందానికి గురవుతాం. ఈ ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదానం చేసి ఎంతోమంది ప్రాణాలను కాపాడుతున్న ప్రతి రక్తదాతకు మనము శిరసు వంచి నమస్కరించాల్సిన రోజు ఈరోజు. ఈ గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఎంతోమంది ప్రాణాలను కాపాడాలనే ఒక గొప్ప లక్ష్యంతో మన GUDUR ROCKS page admin మన మనోజ్ అన్న ఈ క్యాంపు నిర్వహించడం మాకు చాలా ఆనందదాయకం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్న ఫాలోవర్లు ఉన్నారో, అలాగే గూడూరు ప్రజలు ఉన్నారో, వాళ్ళు స్వచ్ఛందంగా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి మీ స్నేహితులతో రక్తదానం చేపించి ఈ గొప్ప కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you అండి. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ఎంతోమంది ప్రాణాలని కాపాడడానికి కారకులు కండి. అపోహలు వీడదాం, రక్తదానం చేద్దాం, ప్రాణదాతలం అవుదాం. Thank you అండి.
ఈరోజు మన గూడూరు పట్టణంలో ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. అది కూడా ఎవరి వల్ల అంటే మెడిపల్స్ ఏదైతే బ్లడ్ డొనేషన్ సెంటర్ ఏదైతే ఉందో, వంశీ గారు GUDUR ROCKS వాళ్ళని ఆహ్వానించి ఇట్లాగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడదాము ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా అని చెప్పి ఆ, చెప్పడంతో గూడూరు రాక్స్లో ఒక యాడ్ ఇచ్చి స్వచ్ఛందంగా ఫాలోవర్స్ని, ప్రజలందరినీ పిలుపునియడం జరిగిందనమాట. ఈ యొక్క పిలుపుకి చాలామంది వచ్చి రక్తదానం చేయడం జరిగింది. సో ఈ యొక్క మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మా గూడూరు రాక్స్ని ఇన్వాల్వ్ చేసినటువంటి వంశీ గారికి, అదేవిధంగా వాళ్ళ టీంకి, ఈ యొక్క మెడిపల్స్ యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రక్తదానం అనేది చాలా చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఒక ప్రాణాన్ని నిలబెట్టినటువంటి ఒక గొప్ప కార్యక్రమం అన్నమాట. సో అలాంటి గొప్ప కార్యక్రమానికి ఈరోజు ప్రజలు కూడా అనుకూలంగా వచ్చి రక్తదానం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నేను ఒకటే చెప్తున్నా, మన గూడూరులో ఎంత మంచి బ్లడ్ సెంటర్ పెట్టి ఎవరికైతే రక్తం కొరత ఉందో వాళ్ళందరికీ అవసరం కొద్దీ ఈ యొక్క రక్తదానం చేయడం అనేది చాలా మంచి విషయం. సో ఇలాంటి సెంటర్కి ప్రతి ఒక్కరు ఎవరైతే రక్తం అవసరం ఉందో గూడూరు ప్రజలు కూడా ఆలోచించి రక్తదానం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా పిలుపునిస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయండి. మీకు కూడా మంచిదండి. రక్తదానం చేస్తే మీ యొక్క ఐరన్ కణాలు కూడా నియంత్రణగా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క రక్తదానం చేయడం వల్ల మీ యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది, ఉత్సాహంగా ఉంటారు. అదేవిధంగా మీకు చాలా గుండె ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి కాబట్టి రక్తదానం చేయండి, ప్రతి ఒక్క ప్రాణాలను కాపాడండి. ఈ యొక్క మంచి కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి మెడిపల్స్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రక్తదానం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తూ GUDUR ROCKS తరఫున వాళ్ళకి ప్రతి ఒక్క మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.